ఒక సత్యము మీ అందరికీ ఒప్పుకోవాల్సిందే. ఇది రాష్ట్రంలో పై నుంచి కింది వరకు నాయకత్వం అంతా కూడా ప్రతి ఒక్కరి మనసులో ఉందన్నమాట. మనము ఈ 15 సంవత్సరాల్లో తగిన సముచిత ఒక పద్ధతి అనేది మాత్రం మన కార్యకర్తలకు మనం యాక్చువల్గా ఇవ్వలేకపోయినాం. ఎందుకు ఇవ్వలేకపోయినామంటే వివిధ పరిస్థితుల వలన, మన చేతుల్లో లేని పరిస్థితులు ఎక్కువ ఉండడం వలన. అయితే రాబోయే కాలంలో ఎవరైతే పార్టీ పోస్టులలో ఉంటారో, కమిటీలలో ఉంటారో, బాధ్యతలు చేస్తారో వాళ్ళందరికీ కూడా ఒక గొప్ప రికగ్నిషను, గుర్తింపు, ఒక గొప్ప స్థానము, గొప్ప బాధ్యతలు ఉండబోతా ఉన్నాయని చెప్పి మీ అందరికి కూడా నేను సభాముఖంగా కోరుతున్నాను. చాలామంది మన పార్టీలో ఉండేవాళ్ళు కష్టజీవులు కాబట్టి ఈరోజు అందరూ పార్టీలో గట్టిగా నిలబడి ఉన్నారు. కొంతమంది మన దగ్గర ఉండి అటుపక్క పోయిన వాళ్ళు ఉన్నారు, పోయినప్పటి నుంచి ఏడుస్తూ ఉన్నారు. ఓడిపోయినా మనం నవ్వుతూ ఉన్నాం. అది మనం గమనించుకోవాలి.